హాయ్ ఫ్రెండ్స్, ఈరోజైతే మీకోసం నేను ఒక మంచి వస్తువునైతే తీసుకొచ్చాను. తొంభై రోజుల్లో లక్ష రూపాయలు ఇందులో అయితే దాచిపెట్టొచ్చు. ఇప్పుడు ట్రెండింగ్లో ఉన్న ఏమంటారు మన ఇన్స్టాగ్రామ్లో, ఫేస్బుక్లో, యూట్యూబ్లో ట్రెండింగ్లో ఉన్న ఒక గ్యాడ్జెట్ అయితే తీసుకొని వచ్చేసాను. ఆ గ్యాడ్జెట్ అనొచ్చు, ఆ వస్తువు అనొచ్చు, అదైతే money బ్యాంక్ అన్నట్టు. ఇప్పుడైతే అన్బాక్స్ చేసేద్దాము. పూర్తి వీడియో అయితే చూసేయండి. చాలా చిన్న వీడియో, చిన్న వీడియోని పూర్తిగా అయితే చూసేయండి. ఒకవేళ మీకు ఇలాంటి వస్తువు కావాలంటే, మీకు మనీని రెగ్యులర్ రెగ్యులర్గా సేవింగ్ చేసుకోవాలంటే ఒక పని చేయండి, నాకైతే కామెంట్ చేయండి. కామెంట్లు అయితే ఈ దీనికి సంబంధించిన లింక్ అయితే నేను ప్రొవైడ్ అయితే చేస్తా. మొత్తం వీడియో చూసే చూడండి, ఏ విధంగా ఉంటుంది, ఏ విధంగా పార్సల్ వచ్చిన తర్వాత ఏ విధంగా ఇవి వేరు వేరు పార్ట్స్ లాగా వస్తాయి అన్నట్టు. ఈ పార్ట్స్లన్నీ కలిపేసి మనము రెడీ చేయాలన్నట్టు. మీరు పూర్తి వీడియో చూడండి. మీకైతే ఒక మంచి ఉపాయం అయితే చెప్తా. ఏంటంటే ఎప్పుడైనా సరే మీరు ఆన్లైన్ నుంచి ఏదైనా ఆర్డర్ చేసినప్పుడు మీరు ఓపెన్ చేసేటప్పుడు అయితే ఈ విధంగా అయితే వీడియో తీసుకుంటూ ఓపెన్ చేయండి. ఒకవేళ వాళ్ళు కావాలని పార్సల్ ఖరాబ్ చేయడం, ఏదైనా వస్తువు అందులో చెడిపోవడం జరిగితే కనుక మీరు వాళ్ళకు కంప్లైంట్ చేయొచ్చు, వాళ్ళని నమ్మించవచ్చు. ఒకవేళ వాళ్ళు మీకు తిరస్కరిస్తే మీరు కోర్టుల కన్జ్యూమర్ ఫోరంలో కేసు వేసినా కూడా నడుస్తుంది. కాబట్టి మీకు దానికి డబల్ త్రిబుల్ అమౌంట్ అయితే వచ్చే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి వాళ్ళు ప్రూఫ్ అడుగుతారు కాబట్టి మీరు ప్రూఫ్ చూపించడానికి ఇది కంపల్సరీ. కాబట్టి ఇదైతే ఒక మనసులో పెట్టుకోండి. ఏ వస్తువు అయినా సరే ఫ్లిప్కార్ట్, అమెజాన్, ఇంకా మింత్రా దేంట్లో నుంచైనా మీరు ఆర్డర్ చేస్తే ఆ వీడియో కానీ ఫోటో కానీ తీసి పెట్టుకోండి, ఓకేనా? ఇప్పుడు విషయానికి వస్తే ఇవన్నీ అలాగలాగా పార్ట్స్ అయితే వస్తాయి, వేరువేరుగా వస్తాయి అన్నట్టు. అదొకటి ఇదొకటి, వీటిని అన్నిటి అరేంజ్మెంట్ చేయాలి. కొద్దిగా ఏంటంటే ఓపికతో చేయాల్సి ఉంటుంది. అక్కడైతే కొన్ని గాలాలు అని ఉంటాయి, గాలాస్ ఉంటాయి. గాలాస్ అంటే లోపల ఇరికించడానికి ఉంటుంది, అవి ఇరికించేసేయాలి. కొద్దిగా ఓపికతోని కూడుకున్న పని. చూడండి నేను ఎంత ఓపికగా చేస్తున్నానో. ఎంత కనుక్కు ఏ మాత్రం హడా హడాబడి చేసినా అది ఇరిపోయే అవకాశం ఉంటుంది. ఎందుకంటే అది మనకు చెక్కతోని రెడీ అయి ఉంటుంది కాబట్టి దాన్ని ఏమీ చేయలేము. ఇరిపోతే మళ్ళీ అతుకు పెట్టడానికి కూడా ఉంటుంది. కాబట్టి జర ఓపికతో అయితే చూడ చేయండి. ఈ వీడియో పూర్తిగా అయితే చూస్తున్నారో ఇప్పటి వరకు అనుకుంటున్నా, ఇప్పటికే అర్థమై ఉంటుంది. money బ్యాంకు అది అయితే పైనుంచి అయితే మనం అమౌంట్ వేసేస్తూ ఉండాలి. తర్వాత మనం ఎలా తీయాలంటే ఇప్పుడు తీస్తున్నా చూడు, ఆ విధంగా అయితే తీసే తీసేయాలి. మనం అమౌంట్ అయిపోయింది, మొత్తం నైంటీ డేస్ అయిపోయింది. అన్నీ అన్నిటికీ పెన్సిల్తోని మనం టిక్ పెట్టే టిక్ పెట్టేస్తూ ఉండాలి. అంటే అక్కడ యాభై రూపాయల నోటు నుంచి స్టార్ట్ అవుతుంది. యాభై రూపాయలు, వంద రూపాయలు, రెండు వందలు, ఐదు వందలు, వెయ్యి రూపాయలు, ఈ విధంగా అయితే ఉంటాయి అన్నీ. వాటన్నిటిని కొట్టు రెగ్యులర్గా వేయగానే వేసి వేసి పెట్టాలి. ఎప్పుడైతే వేస్తామో అప్పుడే దాన్ని కట్ చేసేయాలి. ఒక యాభై రూపాయలు వేస్తే యాభై రూపాయలు వేసినాం అని Cut చేసేయాలి.
Finally got it. చూడండి, money bank, money bank.
నైంటీ డేస్ నైంటీ డేస్లో వన్ ల్యాక్ రూపీ. చూడండి, కనిపిస్తుందా? ఇది అన్నట్టు ఇందు ఇందులో నుంచి అమౌంట్ వేసేయచ్చు. తర్వాత దీన్ని తిప్పేసి అమౌంట్ వేసుకోవచ్చు. Fifty rupees fifty rupees amount వేయంగానే కొట్టేసాలి. హండ్రెడ్ కొట్టేయాలి, హండ్రెడ్ కొట్టేయాలి, కొట్టుకుంటా కొట్టుకుంటా పోవాలి. One lakh one lakh rupee అవుతుంది. చూడండి, ఓకే, పిగ్గీ బ్యాంక్. నచ్చితే ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ కూడా చేయండి. చూడండి, చూడడానికి కూడా చాలా బాగుంది. చూడండి, ఇందులో అయితే నోట్స్ అయితే వేస్తాం. ఓకే, మళ్ళీ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. బాయ్.